ఈరోజు వాక్య ధ్యానం. తగిన ఫలం సిద్ధంగా ఉంది. నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికి ఇచ్చును. అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలమిచ్చును. యోబు ముప్పై నాలుగు పదకొండు. ఏ విత్తనానికి ఆ మొక్క అన్నట్లు ఏ చెట్టుకు ఆ ఫలం. న్యాయమైన విత్తనాల వలన మంచి ఫలాలు వస్తాయి. నకిలీ విత్తనం నిష్ఫలం అవుతుంది. అలాగే మనుషులు చేసిన క్రియలకు తగిన ఫలం ఈ భూమి మీద వెంటనే వస్తే బాగుండు. కానీ వారు చేసిన దుష్క్రియలకు తగిన శిక్ష వెంటనే రాకపోవట చూసి మనుషులు భయము విడిచి హృదయపూర్వకముగా చెడ్డ క్రియలు చేస్తారని ప్రసంగి చెప్పాడు. అతడు చేసిన మరొక హెచ్చరిక ఇదే. దేవుడు తీర్పు దినమున విమర్శ చేయునప్పుడు ఆయన ప్రతి క్రియను, అది మంచిదే గాని చెడ్డదే గాని, తీర్పులోనికి తెచ్చును. కాబట్టి మన క్రియకు తగిన ఫలం సిద్ధంగా ఉంది. ప్రార్థన. దేవా, ఆత్మశక్తి చేత మంచి క్రియలు చేస్తూ మా క్రియలకు తగిన ఫలము లభిస్తుందన్న నిరీక్షణతో జీవించేలా చేయండి. ఆమెన్. నేటి సూక్తి: దుష్క్రియలకు దొరికే ఫలం నిష్ఫలం, సత్క్రియలకు దొరికే ఫలం సత్ఫలం.